అండి, రోజ్మేరీ వాటర్ రోజ్మేరీ వాటర్ అంటున్నారు కదా, మనం కూడా ఈరోజు ఈ వీడియోలో ఈ రోజ్మేరీ వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. రోజ్మేరీ వాటర్ మనం హెయిర్కి అప్లై చేసినట్టయితే హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది, రూట్స్ బలంగా వస్తాయి, థిక్గా వస్తుంది, హెయిర్ కూడా మంచి షైనీగా ఉంటుంది. ఇదేం జిడ్డుగా గట్టా ఉండదండి. రోజ్మేరీ వాటర్ మనం ప్రిపేర్ చేసుకునే విధానం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఇది రోజ్మేరీ అన్నమాట. ఇది మనకి ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతూ ఉంటుంది ఈ రోజ్మేరీ. దీన్ని మనం ఒక లీటర్ వాటర్లో ఒక పిడుకుడు తీసుకుని వేసి సిమ్లోనే అలా బాయిల్ అవుతూ ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా బా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. ఆ బాయిల్ అయిన వాటర్ని మనం కొద్దిగా చల్లారబెట్టుకొని స్ప్రే బాటిల్లోకి మనం స్టోర్ చేసుకుని డైలీ ఒకసారి ఆ స్ప్రే కొట్టుకుంటుంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. రూట్స్ కూడా చాలా బలంగా వస్తాయి, మనకి సిల్కీగా షైనీగా దృఢంగా బాగా వస్తుందన్నమాట హెయిర్. హెయిర్ గ్రోత్ అసలు హెయిర్ ఊడమన్నా ఊడదు, ఒక వెంట్రుక కూడా ఊడదు మీకు. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి హెయిర్ గ్రోత్ కోసం. ఇది మంచి టిప్ అన్నమాట. మన యూట్యూబ్ విపంగానే హెయిర్ గ్రోత్ కోసమని రోజ్మేరీ వాటర్ రోజ్మేరీ వాటర్ అని ఏవేవో కంపెనీలతో వస్తున్నాయి. ఇప్పుడు కంపెనీల దాకా అక్కర్లేదు, ఆయుర్వేద షాపుల్లో మనకి రోజ్మేరీ దొరుకుతుంది. అవి తీసుకొని మనం ఒక పిడుకుడు ఒక లీటర్ వాటర్లో వేసి హాఫ్ లీటర్ అయ్యే వరకు కూడా మనం బాగా బాయిల్ చేసి బాయిల్ చేసిన వాటర్ని చల్లారబెట్టి స్ప్రే బాటిల్లో మనం స్టోర్ చేసుకోవాలి. వన్ మంత్ ఉంటుంది కరెక్ట్గాను. అది స్ప్రేకి డేకి టూ, ఎక్కువ హెయిర్ ఫాల్ ఉందనుకోండి డేకి టూ టైమ్స్ అప్లై చేసుకోండి. హెయిర్ గ్రోత్ చూస్తారు మీరే, చాలా బాగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చుంటే like, share and subscribe please.